హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పోలి పాడ్యమి రోజున ఇంట్లో పూజ ఏ విధంగా చేయాలి, పోలి పాడ్యమి రోజున ఇంటి దగ్గర దీపాలని నీటిలో ఎలా వదలాలి, అలాగే పోలి పాడ్యమి రోజున చేయవలసిన దానాలేంటి, అలాగే పోలి పాడ్యమి రోజున పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలీ పాడ్యమి అంటారు. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయలేని వారు ఈ ఒక్కరోజు తులసికోట ముందు దీపారాధన చేసినా లేదా నీటిలో దీపాలను వదిలినా ఆ నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పోలి పాడ్యమి పూజ అనేది మనం ముఖ్యంగా నది ఒడ్డున చేసుకుంటే చాలా మంచిదండి. అయితే కొంతమందికి నదులనేవి అందుబాటులో ఉండవు. అలాంటి వారు ఇంట్లో ఉన్న తులసమ్మ దగ్గర ఈ పూజను చేసుకోవాలి. ఎవరి ఇంట్లో అయినా సరే తులసమ్మ తప్పకుండా ఉంటుంది. తులసి చెట్టు లేకపోయినా కూడా ఆ రోజు ఒక్క రోజైనా సరే తులసి చెట్టును పెట్టుకొని ఈ పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం పోలి పాడ్యమి రోజు ఇంట్లో పూజ ఏ విధంగా చేయాలో వివరంగా తెలుసుకుందాం. పోలి పాడ్యమి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలస్నానం చేసి ముందుగా వడపప్పు కోసం పెసరపప్పును నానబెట్టాలి. తర్వాత బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం, పాలు కలిపి చలిమిడిని తయారు చేసుకోవాలి. ఇక వెంటనే తులసి కోటను శుభ్రం చేసుకుని తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించాలి. తర్వాత తులసికోట దగ్గర దీపారాధన చేయాలి. తులసికోట ముందు దీపారాధన చేసే ముందు కృత్తిక నక్షత్రాలకి నమస్కారం చేయాలి. తర్వాత ఇంటిలోని పూజా మందిరంలో దీపారాధన చేసి ఏదైనా నైవేద్యాన్ని సమర్పించి ఆరతి ఇవ్వాలి. ఉసిరి దీపాలను వెలిగించడం కోసం ఈ విధంగా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత పీటను పువ్వులతో అలంకరించాలి. అలంకరణ పూర్తయిన తర్వాత ఏకహారతి గాని అగరవత్తిని గాని వెలిగించి ముందుగా దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలపైన అక్షింతలు గాని కుంకుమలు గాని వేసి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించాలి. స్వామి, పూజలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడు తండ్రి అని విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాలి.
ఈ రోజు మనం పూజ చేస్తున్నది పోలమ్మ తల్లి అంటే గౌరీదేవికి కాబట్టి ఆమెకి కుంకుమ బొట్లు, పువ్వులు, అక్షింతలు వేసి షోడశోపచార పూజ చేయాలి. మీకు వీలైతే గౌరీదేవి అష్టోత్తరంను చదువుతూ పువ్వులతో పూజ చేయాలి. అమ్మ, గోరంత పసుపు కుంకుమను తీసుకుని మాకు కొండంత పసుపు కుంకుమలను ప్రసాదించు తల్లి అని కోరుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి చలిమిడి, వడపప్పు, ఏవైనా పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పోలమ్మ తల్లికి తాంబూలంను సమర్పించి కొబ్బరికాయను కొట్టి హారతి ఇవ్వాలి. గౌరీ పూజ పూర్తయిన తర్వాత దీపాలను నీటిలో వదలాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులను వెలిగించడం కుదరని వారు ఈ రోజు తులసికోట దగ్గర 365 వత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. తర్వాత మనం అరటి డొప్పలో 31 వత్తులను వెలిగించాలి. ఇప్పుడు మనం పోలి పాడ్యమి రోజు ఇంట్లో నీటిలో దీపాలను ఎలా వదలాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బేషన్లో నీళ్లు పోసి ఆ బేసన్కి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత నీటిలో గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి పూజ కోసం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకుని శుభ్రపరిచి దానికి కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టి అందులో 31 వత్తులను వేసి ఈ విధంగా ముందుగానే నేతిలో నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుందండి, అరటి డొప్పలో ఎన్ని వత్తులు వేయాలి అని. అరటి డొప్పలో 31 వత్తులు వేయాలి. మనకి కార్తీక మాసంలో ఎన్ని రోజులు వస్తాయో అన్ని వత్తులు వేయాలి. అంటే 30 రోజులు వస్తే 30 వత్తులు వేయాలండి. 31 రోజులు వస్తే 31 వత్తులు వేయాలి. ఈ పోలి పాడ్యమి రోజు పూజ ఒక్కటి చేస్తే మనం నెల రోజులు కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అరటి డొప్పలు లేనివారు కొబ్బరి చిప్పల్లో కూడా దీపాలను వెలిగించి నీటిలో వదలవచ్చండి. తర్వాత ఈ వత్తులను వెలిగించి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, వడపప్పు, చలిమిడి, కొద్దిగా చక్కెర పెట్టి నెమ్మదిగా నీటిలో వదలాలి. దీపాలను వదిలిన తర్వాత 3 సార్లు నీటిని ముందుకు తోయాలి. తర్వాత దీపాలపైన అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకుని ఆ దీపాలను చూస్తూ పోలి స్వర్గానికి వెళ్ళిన కథను చదువుకోవాలి.
ఈ పోలి కథ యొక్క వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. మీకు కావాలంటే ఒకసారి చూడండి. ఈ కథ చదివిన తర్వాత అక్షింతలు తలపై వేసుకోవాలి. ఇంకా కొన్ని అక్షంతలు చేతిలో తీసుకొని నీళ్లు పోసి నీటి దార వదలాలి. ఈ పూజ మొత్తం కృతిక నక్షత్రాలు ఉన్నప్పుడు చేస్తే చాలా మంచిదండి. తర్వాత ఈ దీపాలన్నీ గగనం అయ్యాక ఆ నీటిని మొత్తం ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయాలి. తర్వాత మీ శక్తి కొలది భోజనానికి సరిపడా పదార్థాలను ఒక విస్తరలో గాని లేదా అరటి ఆకులో గాని పెట్టి దానిపై ఇంకొక ఆకు బోర్లించి దానంగా ఇవ్వాలి. దీనినే స్వయంపాక దానం అంటారు. అలాగే ఈ మాసంలో ఎవరైనా దీపదానం చేయలేని వారు దీపదానం కూడా ఈ పోలి పాడ్యమి రోజున చేయవచ్చండి. దీపదానం చేసేవారు బియ్యం పిండితో ప్రమిదను తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించి పసుపు, కుంకుమ, పువ్వులతో దీపాన్ని అలంకరించి ఒక సద్బ్రాహ్మణుడికి దీపాన్ని దానం చేయాలి. అలాగే ఉసిరికాయ దీపాన్ని, సాలగ్రామాన్ని, వస్త్రాలను ఈ రోజు దానంగా ఇవ్వవచ్చు. ఇలా చేస్తే మీకు తప్పకుండా ఆ పరమేశ్వరుడి యొక్క కరుణ లభిస్తుంది. ఇలాంటి దానాలు మాకివ్వడం ఇష్టం లేదు అనేవారు పేదవాడికి కడుపు నిండా ఒక్కరోజు భోజనం పెట్టండి చాలు. ఇలాంటి దానాలు చేయడం వల్ల సకల సుఖాలను, అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పోలి పాడ్యమి రోజు ఇంట్లో పూజ ఏ విధంగా చేయాలి, పోలి పాడ్యమి రోజు ఇంట్లో నీటిలో దీపాలను ఎలా వదలాలి, పోలి పాడ్యమి రోజు చేయవలసిన దానాలేంటి, పాటించాల్సిన నియమాలేంటో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.